అందరికీ నమస్కారం. నిన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో చంద్రబాబు గారు thalliki vandanam scheme గురించి అయితే ఎప్పుడు విడుదల చేస్తారు అన్నదైతే చెప్పారు. సో అందరూ చెప్తూ ఉన్నారు thalliki vandanam రిలీజ్ అవుతుంది నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో అని అయితే చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు అని ప్రతి ఒక్కరూ చెప్తూ ఉన్నారు. కానీ thalliki vandanam scheme ద్వారా చ చదువుకునే ప్రతి ఒక్క పిల్లవాడికి పిల్లలకి పదహైదు వేల రూపాయలు వస్తుంది ఏడాదికి. అది రెండు వేల ఇరవై ఐదు అకాడమిక్ ఇయర్ నుంచి స్టార్ట్ అవుతుంది అన్నది ప్రతి ఒక్కరూ చెప్తూ ఉన్నారు. ఇదంతా నిజమే. ఇదంతా ఒక పక్క ఒక పక్కన పెడితే ఇంకో పక్క ఏంటంటే thalliki vandanam అనేది ఎవరెవరికి వస్తుంది? ఒకటో తరగతి పిల్లల దగ్గర నుంచి పదవ తరగతి పిల్లల వరకు వస్తుంది. ఇప్పుడు ఈ స్కీమ్ కోసం ఎంతోమంది ఎదురు చూస్తున్నారు. వేలాది మంది, లక్షలాది మంది ఈ స్కీమ్ ఎప్పుడు వస్తుందా అని పేరెంట్స్ ముఖ్యంగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇది ఎప్పుడు వస్తుంది అని వెయిట్ చేసేదానికన్నా కూడా దీనికి చేయాల్సిన పనులు చాలామంది చెయ్యకుండా వదిలిపెట్టేస్తున్నారు. దానివల్ల నష్టపోయేది ఎవరు? తల్లిదండ్రులే, పేదవారే నష్టపోతారు. దీనికి ఎప్పటి నుంచో చెప్తున్నాం, ప్రతి ఒక్కరికి చెప్తున్నాం, రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మ్యాపింగ్ చేసుకోవాలి. మ్యాపింగ్ చేసుకోకపోతే ఏ స్కీము రాదు అని పదే పదే చెప్తా ఉన్నాం. ఇప్పుడు ఈ thalliki vandanam స్కీమ్లో ఉండేదంతా చిన్న పిల్లలే, అంటే దాదాపు నాలుగేళ్ళు ఐదేళ్ళు ఐదేళ్ల పిల్లల దగ్గర నుంచి పదైదేళ్ల పిల్లల వరకు ఉంటారు. వీళ్ళకి దాదాపు ఒక sixty to seventy percent mapping అయితే అయ్యుండరు వీళ్ళు. వీళ్ళకి మ్యాపింగ్ అవ్వనప్పుడు వీళ్ళకి thalliki vandanam scheme ఎలా వస్తుంది? ఎవరు అప్లై చేస్తారు? స్కూల్ వాళ్ళు చేస్తారా లేదా సచివాలయం వాళ్ళు చేస్తారా? స్కూల్ వాళ్ళు చేస్తే సచివాలయంకి వస్తుంది. మరి సచివాలయంకి రావాలి అంటే కనీసం మ్యాపింగ్ అనేది అయ్యి ఉండాలి కదా. కానీ ఇప్పటి వరకు కూడా సచివాలయాల్లో మిస్సింగ్ డేటా అనేసని, మిస్సింగ్ మ్యాపింగ్ డేటా అని ఇప్పటికీ ప్రతి ఒక్క సమయ సచివాలయంలోనూ వందలాది మంది, వేలాది మంది డేటా పెండింగ్లోనే ఉంది. కాబట్టి ప్రభుత్వం ప్రతి ఒక్కరికి చెప్తూనే ఉంది, ప్రతి ఒక్కరూ మ్యాపింగ్ చేసుకోండి, మ్యాపింగ్ చేసుకోండి అని. ఈ thalliki vandanam scheme కావాలి అంటే ఖచ్చితంగా పిల్లలు ఎవరైతే ఉన్నారో, ఎంతమంది పిల్లలు చదువుకునే పిల్లలు ఉండారో వాళ్ళందరూ కూడా కంపల్సరీ మీరు రేపే సచివాలయానికి ఆధార్ కార్డు, ఫోన్ నెంబరు, అంటే ఆధార్కి లింక్ అయ్యిండే ఫోను ఎత్తుకొని పోయినట్లయితే అక్కడ ఉండే డిజిటల్ అసిస్టెంట్ దగ్గరికి వెళ్తే అక్కడ మ్యాపింగ్ చేస్తారు. మీకు మ్యాపింగ్ చేయకపోతే డబ్బులు అయితే పడవండి. ఇదైతే క్లారిటీగా తెలుసుకోండి. ఇంకా ఎవరైతే మ్యాపింగ్ చేసుకోలేదో, బిడ్డ పిల్లలకి ఎవరికైతే మ్యాపింగ్ చేయలేదో వాళ్ళందరూ వెంటనే సచివాలయాలకు వెళ్ళండి. అక్కడ వెల్ఫేర్ అసిస్టెంట్ దగ్గర మీ డేటా ఉంటుంది. సో వెల్ఫేర్ అసిస్టెంట్ని కానీ డిజిటల్ అసిస్టెంట్ని కానీ మీరు కలిసినట్లయితే వాళ్ళు వెంటనే మీకు మ్యాపింగ్ అనేది చేస్తారు.
ఇది thalliki vandanam గురించి. సో దీని గురించి మీకు ఆల్రెడీ తెలుసు, చాలాసార్లు చెప్పున్నాం. చదువుకునే పిల్లలందరికీ పదహైదు వేల రూపాయలు ఇస్తారు. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తారు అని తెలుసు ఆల్రెడీ మీకు. దీనికి కావాల్సిన documents rice card, Aadhaar. Aadhaar ఇప్పటికీ ఎన్రోల్ కాకుండా ఉంటే వెంటనే పోయి ఆధారు పిల్లలకి ఎన్రోల్మెంట్ చేయించండి. ఆధార్ ఎన్రోల్మెంట్ చేయించాలి. దాంతోపాటు రైస్ కార్డు ఉండాలి. దాంతోపాటు కంపల్సరీ తల్లి బిడ్డలు ఎవరైతే ఉన్నారో కుటుంబ సభ్యులంతా కూడా ఒకటే మ్యాపింగ్లో అయితే ఉండాలి. ఇది ఒక విషయం. దాని తర్వాత విషయం ఏంటి, రైతులు నిన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో రైతులకి ఇరవై వేల రూపాయలు ఇస్తారు. ఒక పదివేల రూపాయలు వచ్చి కేంద్ర ప్రభుత్వం ఇస్తుందని చెప్పి మొన్ననే మన పిఎం గారు అయితే చెప్పారు, నరేంద్ర మోడీ గారు. సో దా రాష్ట్ర ప్రభుత్వం ఒక పదివేల రూపాయలు మరియు కేంద్ర ప్రభుత్వం ఒక పదివేల రూపాయలు, మొత్తం కలిపి ఇరవై వేల రూపాయలు రైతులకైతే ఇది వరకు రైతు భరోసా ఇస్తున్నారు కదా, దాన్నే ఇప్పుడు అన్నదాత సుఖీభవ అంటారు. అన్నదాత సుఖీభవ కింద ఇరవై వేల రూపాయలు అయితే ఇంకా బడ్జెట్ అయిన తర్వాత నుంచి మార్చి నెల నుంచి అయితే ఇస్తారనమాట రైతులకి. అదేవిధంగా మత్స్యకారులకి ఎప్పుడైతే వాళ్ళు వేటకు వెళ్ళరో అటువంటప్పుడు వారికి కూడా మత్స్యకారులకు కూడా షిప్పింగ్ హాలిడే అని చెప్పి ఇరవై వేల రూపాయలు వారికి కూడా ఇస్తారు. సో ఇవి మనము ఈరోజు ఈ మూడు స్కీముల గురించి తెలుసుకున్నాము. ఈ మూడు స్కీముల అప్డేట్స్ తెలుసుకున్నాము. ఒకవేళ మీకు దీనిపైన ఇంకేదన్నా డౌట్స్ ఉంటే కామెంట్స్ రూపంలో అడగండి. నేను నాకు తెలిసినంత వరకు మీకు సహాయం చేస్తాను, రిప్లై ఇస్తాను. రైతులైతేనేమి, మత్స్యకారులైతే ఏమి, ప్రతి ఒక్కరూ కూడా రాష్ట్రంలో ఎవరైతే ఉండారో వాళ్ళందరూ ఫస్ట్ సచివాలయం పోయి మ్యాపింగ్ చేసుకోండి. మీ ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ ఎత్తుకొని పోతే వాళ్ళే ఫస్ట్ మ్యాపింగ్ చేస్తారు. దాని తర్వాత మ్యాపింగ్ అయినాక మీ ఇంటి వద్దకు వచ్చి జియో ట్యాగింగ్ కూడా చేస్తారు. ఫస్ట్ ఈ పని చేయండి. ఈ పని చేస్తే మీకు ఒక ఈ యొక్క స్కీమ్సే కాదు, దీని తర్వాత మీకు ఏదన్నా మొన్న మొన్న మనము ఈ విజయవాడలో చూసాము ఎంత కెలామిటీస్ వచ్చాయి, ఎంత వరదలు వచ్చాయి, ఎటువంటి ఎటువంటి కష్టంలో ఉన్నా కూడా, ఎటువంటి విపత్కర పరిస్థితులు ఏమన్నా వచ్చినా కూడా రాష్ట్ర ప్రభుత్వము సహాయ సహకారాలు అందించాలి అంటే ఖచ్చితంగా మ్యాపింగ్లో ఉన్నట్లయితే ఖచ్చితంగా వాళ్ళ దగ్గర ఒక స్టేట్ గవర్నమెంట్ దగ్గర ఒక డేటా ఉంటుంది కాబట్టి దానికి అనుసరంగా నేచురల్ కెమా కెలామిటీస్ ఏమన్నా వచ్చినప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వం సహాయ సహకారాలు అందించాలి అనే ఉద్దేశంతోనే మ్యాపింగ్ ఖచ్చితంగా చేసుకోవాలి అని చెప్తూ ఉన్నది. సో కాబట్టి ఎవరైతే ఇప్పటి వరకు మ్యాపింగ్ చేసుకోలేదో వెంటనే మ్యాపింగ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఇతరులకు అందరికీ కూడా షేర్ చేయండి. స్కీమ్స్ కోసం ఎవరైతే వెయిట్ చేస్తున్నారో తల్లిదండ్రులు కానీ, మత్స్యకారులు కానీ, రైతులకు కానీ అందరికీ ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. Thank you very much.